బిజినెస్ రౌండప్ చూద్దాం.
భారత ఆర్థిక వ్యవస్థ, ఈక్విటీ మార్కెట్పై అంతర్జాతీయ పెట్టుబడి సలహా సంస్థ జెఫరీస్ ఆశాజనక అంచనాలను ఆవిష్కరించింది. గత 10 ఏళ్లలో భారతదేశం మౌలిక నిర్మాణాత్మక సంస్కరణలను చూసిందని, దేశం తన పూర్తి సామర్థ్యాలను చూసేందుకు కావలసిన కార్యాచరణను ఇది సృష్టించిందని న్యూయార్క్ ప్రధాన కేంద్రంగా పనిచేసే జెఫరీస్ సంస్థ తన తాజా నివేదికలో పేర్కొంది. వచ్చే 4 ఏళ్లలో భారత జీడీపీ $5 ట్రిలియన్ చేరుకుంటుందని, 2027 నాటికి జపాన్, జర్మనీలను వెనక్కి నెట్టి మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుందని పేర్కొంది. పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ వినియోగదారులకు చెందిన యూపీఐ హ్యాండిల్ను ఇతర బ్యాంకులకు బదిలీ చేసే అంశాన్ని పరిశీలించాలని నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కోరింది. తద్వారా చెల్లింపుల వ్యవస్థలో ఇబ్బందులు రాకుండా చూడాలంది. 2024 మార్చి 15 అనంతరం పీపీబీఎల్ ఖాతాలు, వ్యాలెట్లలో డిపాజిట్లు, టాపప్లు చేసే వీలు లేకుండా ఆర్బీఐ నిషేధం విధించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే పీపీబీఎల్ సేవలు అందుకుంటున్న వినియోగదారులు, వ్యాలెట్ హోల్డర్లు, వ్యాపారుల ప్రయోజనాల నిమిత్తం శుక్రవారం ఆర్బీఐ కొన్ని అదనపు చర్యలతో ముందుకొచ్చింది. అమెరికా చిప్ తయారీ కంపెనీ ఎన్విడియా షేర్ ప్రభంజనం సృష్టించింది. గురువారం రాత్రి షేరు 16% పెరగడంతో ఎన్విడియా మార్కెట్ విలువ ఒక్కరోజే 277 బిలియన్కు చేరుకుంది. మన దేశ కరెన్సీలో దీని విలువ దాదాపు 22 లక్షల కోట్ల రూపాయల పైమాటి. మన దేశ అగ్రగామి సంస్థ రిలయన్స్ ఇండస్ట్రీస్ మొత్తం మార్కెట్ విలువ 20.21 లక్షల కోట్ల రూపాయలు కాగా, ఎన్విడియా మార్కెట్ విలువ ఒక్కరోజే అంతకు మించి పెరగడం గమనార్హం. త్రైమాసిక ఆర్థిక ఫలితాల్లో ఎన్విడియా రాణించడమే ఇందుకు కారణం. బ్యాంకులు రుణాలను ఇచ్చే ముందు జరిగే అనుమతి ప్రక్రియను క్రమబద్ధీకరించడం కోసం ఆయా రుణ స్వీకర్తలు మొండి ఖాతాల వివరాలకు సంబంధించి ముందస్తు తనిఖీలు చేపట్టడం కోసం ఒక పోర్టల్ అందుబాటులోకి వచ్చింది. సెంట్రల్ ఎకనామిక్ ఇంటెలిజెన్స్ బ్యూరో దీనిని ఆవిష్కరించింది. రుణ మంజూరుపై త్వరితగతిన నిర్ణయాలు తీసుకోవటానికి అవసరమైన సమాచారాన్ని బ్యాంకులకు వేగంగా అందించడమే దీని లక్ష్యమని ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ పేర్కొంది. రిలయన్స్ ఇండస్ట్రీస్ అనుబంధ సంస్థ జియో ఫైనాన్షియల్ సర్వీసెస్ అరుదైన మైలురాయిని చేరుకుంది. ఈ సంస్థ మార్కెట్ క్యాపిటల్ 2 లక్షల కోట్ల రూపాయలను దాటేసింది. గత 5 రోజుల్లో ఈ సంస్థ షేర్లు 17%కి పైగా పెరిగి ఇన్వెస్టర్లకు లాభాల పంట పండించాయి. శుక్రవారం జియో ఫైనాన్షియల్ సర్వీసెస్ షేర్ ధర ఒక దశలో ఏకంగా 347 రూపాయలకు చేరి జీవనకాల గరిష్టాన్ని తాకింది. చివరకు 333.95 రూపాయల వద్ద రోజును ముగించింది. ఈ ఏడాది జియో ఫైనాన్షియల్ సర్వీసెస్ 41% రిటర్న్స్ అందించింది.
దేశీయ స్టాక్ మార్కెట్లు ఈ వారాంతంలో భారీ లాభాలతో ముగిశాయి. శుక్రవారం ఉదయం ఫ్లాట్గా ప్రారంభమైన బెంచ్ మార్క్ సూచీలు తర్వాత పుంజుకుని భారీ లాభాల వైపు పయనించాయి. సెన్సెక్స్ 535.15 పాయింట్లు ఎగసి రికార్డ్ క్లోజింగ్ను నమోదు చేసింది. నిఫ్టీ సైతం 22,217.45 పాయింట్ల బెంచ్ మార్కును దాటింది. Bajaj Auto, HCL Tech, Eicher Motors, Coal India, ITC షేర్లు లాభాలను అందుకుని టాప్ గెయినర్స్ జాబితాలో చేరగా IndusInd Bank, HDFC Bank, Kotak Mahindra, BPCL, Hero MotoCorp షేర్లు నష్టాలను మూటగట్టుకుని టాప్ లూజర్స్ జాబితాలోకి చేరాయి. దేశంలో బంగారం ధరలో హెచ్చుతగ్గులు కనిపిస్తున్నాయి. హైదరాబాద్లో 10 గ్రాములు 22 క్యారెట్ల బంగారం ధర 57,490 రూపాయలు ఉండగా 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 62,720గా ఉంది. హైదరాబాద్ మార్కెట్లో వెండి ధరలు స్వల్పంగా తగ్గి కిలో వెండి ధర 76,400 వద్ద స్థిరంగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 82.89 రూపాయలుగా ఉంది. పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 105.10 రూపాయలుగా ఉంది. యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ 89.82 రూపాయలుగా ఉంది.